హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇంకా తమిళ చూడగానే మీకు అర్థమైపోయి ఉండిద్ది. ఈరోజు అయితే రాజకుమారి ఇంకా పనికి వెళ్తుందండి. పనికి ఏ పనికి అంటే ఇంకా మిరగాయలు కొని వెళ్తుందన్నమాట. చిన్నప్పుడు గెల్లే తెగ, అలాంటిది ఇప్పుడు ఈరోజు 4 సంవత్సరాల తర్వాత ఇంకా ఈరోజు మిరగాయలు కొని వెళ్తుంది. ఉదయం లేచి అన్ని పనులు చేసుకుంది. ఇంకా ఈరోజు ఇంక నేను అలానే సుహాసిని, సాహస్ బాబు ఇంటికాడ ఉండబోతున్నాం. రాజకుమార్ ఒక్కతే ఇంకా పనికి వెళ్తుందన్నమాట. రాజీ పనికి వెళ్ళొద్దులే రాజీ, ఇంటికాడ ఉండని చెబుతుంటే రాజకుమారి ఏం చెప్పిందంటే, ఏనండి రాజీ మాటల్లోనే.
మొన్న బావకి బాగలేక ఇంటికాడనే ఉంటున్నాడు, ఇంకా నేను ఇంటికాడనే ఉంటున్నాను. చేతిలో రూపాయి డబ్బులు కూడా లేవండి. వీడియోస్ తీయడానికి చికెన్లు అవి తెచ్చుకోవడానికి కూడా కనీసం రూపాయి కూడా లేదు. అందుకని చెప్పేసి బావ అన్నాడు, వద్దు రాజీ నేను పని పంపాను, నువ్వు ఇంటికాడ నా పిల్లల్ని చూసుకో, నా టైంకి వండి పెట్టదు చాలు, నువ్వు పనికి పోయి నాకు సంపాదించే అంత అవసరం కూడా నాకు లేదు అన్నాడు. బావేమో నేను చెప్పాను, బావా నీకు బాగలేదు, బిల్లలు ఆడుకుంటున్నావు, బిల్లలు ఆడుకుంటా పని ఎఫర్ట్ కొట్టిద్ది, బిల్లలు అంతా వద్దులే, ఒక వారం నువ్వు ఉండు, నేను ఒక వారం నేను పనికి వెళ్తాను, పిల్లల్ని చూసుకుంటున్నాను. సుహాసిని ఉండిద్దండి, నేను లేకుండా పాలు దాక్కుండా ఉండిద్ది. ఇంకా పాలు అన్నం మరిపించి ఇంకా అన్నం పెడతా ఉంటే కొంచెం అమ్మాయి కూడా పొజిషన్గా ఉండిద్దని నేనైతే ఇంక ఈరోజు మిరగాయలకి వెళ్దామని చెప్పేసి అనుకున్నాను.
రెడీ అవుతుందండి రాజకుమారి. ఇంకా నాకు కూడా పూర్తి తగ్గిపోయిందండి, ఓవర్ గ్యాస్ టేబుల్ కానీ తగ్గిపోయింది.
బిల్లలు ఆడుకుంటున్నాడు.
తగ్గిపోయి ఇంకా బిల్లలు అయితే వాడుకుంటున్నాను. ఇంకా నేను కూడా పని చూసుకుంటా రాజీ. ఇంకా ఇయ్యాల రేపు పిల్లల్ని ఇద్దరిని చూసుకుంటూ వాళ్ళని మెమ్మల దగ్గరైనా మమ్మల దగ్గరైనా అలవాటు చేస్తాను. ఇద్దరు పిల్లల్ని అలవాటు చేసిన తర్వాత ఇంకా చెరువు పనికి వెళ్దాము.
సరే.
నేనేం మేస్త్రి పనికి వెళ్తాను, నువ్వేం మిరగాయలు కొని వెళ్తాను. పిల్లలు ఇద్దరేం సాహస్ బాబు ఎలా అయినా ఉదయాన్నే అయిపోతే సాయంత్రం దాకా వాడు స్కూల్లోనే ఉంటాడు కదా.
సాస్ బాబు దిగలేదండి సుహాస్.
మన పల్లెలోనే అది కాక ఇంకా అత్తమ్మలు కానీ మామయ్యలు కానీ వాళ్ళ పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు. ఇంకా బుడ్డమ్మ అంటావా, బుడ్డమ్మ ఈ 2 రోజులు ఇంకా అలవాటు చేసుకుంటే నా కాడ సరిపోద్ది. ఇంకా బుడ్డమ్మ ఏం కూర వండావు?
రాజీ
బంగాళదుంప కూర, కోడిగుడ్లు కూడా ఉడకబెట్టాను.
కోడిగుడ్లు అన్నంలో ఉడకబెట్టావా? అవి పక్కన పెట్టేసుకో, అవి తర్వాత చూసుకోవచ్చు, కడుక్కొని తిద్దని. ఇంక రాజకుమారి ఇంక మళ్ళీ వేడి నీళ్ళలో విడిగా ఏడ పెడతానని చెప్పేసి అన్నంలో ఉడకబెట్టిందండి. ఇది ఒక షార్ట్ కట్ పని. సుహాస్కి 2-3 రోజులు ఉగ్గు చేయి రాజీ, ఎప్పుడు ఏడిచినప్పుడు ఉగ్గు పెట్టవచ్చు.
ఏయ్ సాయంత్రం చేస్తాను బావా.
కర్రీ ఏం చేస్తావు? బంగాళదుంప కర్రీయా?
బంగాళదుంప కర్రీ చేసాను, చికెన్ కర్రీ కూడా ఉంది రాత్రి.
సరే మరి త్వరగా చేస్తారా, ఇద్దరం కలిసి తిందాము. తిని ఇంక నువ్వు వెళ్ళిన తర్వాత ఇంక పిల్లలిద్దరికి శుభ్రంగా స్నానం చేపిస్తా.
సరే
స్నానం చేపించేసి ఇంకా సాహస్ స్కూల్ కాడ వదిలిపెట్టి సుహాస్ నేను చూసుకుంటా ఉంటాను.
సరే.
కొట్టుకెళ్ళి పాల బుడ్డి ఒకటి కొనుక్కొస్తా. పాల బుడ్డి కొనుక్కొచ్చి
మా అమ్మ వాళ్ళు పాలు ఉంచారంట.
ఇంకా పాలు తాపుతాను, సరేనా?
సరే బావా.
ఓకేనండి, ఇంకా రాజు అయితే మటన్ కర్రీ చేసింది. ఇంకా రాత్రి మిగిలింది ఉంటే రాజకుమారి వేడి చేసి ఇంక భోజనం వడ్డించింది అన్నమాట. అలానే ఇంకా ఎగ్ కర్రీ కూడా చేసింది. సాధు బాబు కూర్చో, భోజనం చేద్దాం, కూర్చోనా?
ఇదిగో చియ్యు సాహసు చిదిగా.
సరే రాజీ, ఇంకా సుహాసినికి పోయి పాలపిట్టు ఒకటి కొనుక్కొస్తాను. పాలపిట్టు కొనుక్కొచ్చి ఇంకా శుభ్రంగా ఇద్దరి పిల్లలు స్నానం చేయించేసి సాధుబాబు స్కూల్లో వదిలిపెట్టేసి. బాగుంది. నువ్వైతే ఇంకా పనికాడ జాగ్రత్త, మొదటిసారి పోతున్నావుగా, జాగ్రత్తగా ఉండా.
సరే బా,
నాకు ఫోన్ చేస్తా ఉండు, సెల్ తీసిపోతావుగా.
చేస్తా.
ఓకేనండి, మా మాయ ఆటో వస్తుంది. అంటే రాజు వాళ్ళ నాన్నండి ఆటో వచ్చేసి, అందుకని ఆటో వస్తుంది. ఒక బండి వెళ్ళింది 4 వీల్లో, ఫుల్ అయిపోయారు. మా మాయ ఆటోలో ఒక 10 మంది ఆ మధ్యలో వెళ్తున్నారు. రాజీ రా రా రా. సుహాసిని చూడండి, పాపం మా మమ్మీ ఎక్కడికి వెళ్తుంది రెడీ అని చూస్తూ ఉంది. పాపం రాజీ సుహాసిని తెలియదు, మిగాలిపోతే సాయంత్రం దాకా రాదని చెప్పేసి.
బాయ్.
జాగ్రత్త.
నాన్న ఏడిపి మా సుహాసిని. బాయ్.
క్యారేజ్ ఏం పెట్టుకున్నావుగా?
పెట్టుకున్నాగా
డబ్బులు తీసుకున్నావా సెల్ఫ్లో 20 రూపాయలు?
వద్దులే.
అవసరం లేదా? సరేనండి, ఇంకా ఆటో వస్తుంది. సుహాసిని ఇంక ఇద్దరు పిల్లలు నేను చూసుకుంటా ఉంటాను, మీకు ఇంతగాని చదువుతున్నాగా.
మెరగాల మా అమ్మాయి గురించి పాడుతున్నాను ఏడకుండా.
ఎక్కు ఎక్కు.
అబ్బాయి ఎలా అన్యాయం చేస్తున్నావు మాది మా
సుహాసిని చూడండి ఎట్లా చూస్తుందో వాళ్ళ అమ్మకి వెళ్ళి. అది
అబ్బాయి
జాగ్రత్త, ఇటు చూడు రాజీ.
ఎక్కడ పోతున్నాం మనం చెప్పు? మిరగాలకా? ఏ ఊరు? ఇదిగండి మా అత్తలు, అమ్మమ్మలు, అక్కాయిలు, చిన్నమ్మలు, పెద్దమ్మలు. అల్లదు మా పెద్దమ్మ ఆడేముంది అత్తగారు మా అమ్మమ్మ. మిరగాల పోతున్నాం. మా నాన్న ఆటో తోలుతున్నాడు. ఉత్తిత్తుకు కూడా తెస్తారా? చుట్టుపక్కల మొత్తం కందేనండి. ఎల్లల చేరు వచ్చాము. అదిగో అయ్యి తీస్తుంది మడిసింది చూపించానా? అదిగో
నేను ఇక్కడ నవ్వుతున్నాను.
గొర్రెలు. అయ్యండి గొర్రెలు ఆటో వచ్చినాయి ఆటోకి. ఇప్పుడు ఇదంతా ఎల్లల చేరు. ఇప్పుడు మీ మాటలు కూడా పడతాయి ఇప్పుడు.
బస్సే పెట్టుకో చేతి వేసుకుని వెళ్ళిపో.
ఇటే పెట్టాలి. ఇటు నుంచి ఇటు పోట్లూరు బావచ్చండి బై బస్సు. ట్రైఫర్డ్ తెచ్చిన బాగుండేది. ట్రైఫర్డ్ పట్లో పెట్టి నేను ఎడగోయొచ్చు కమ్ముగా, నా చెయ్యి అవసరం లేకుండా. వత్తా
రారా, వీడియోస్ చేసుకుంటా కూర్చుంది కానీ.
పెట్టుకున్నాను అత్త. తీసేదా? సరేలే. గోతం అయితే మడతేసుకొని కాయలు కోసుకొని సంచులు వేసుకుంటున్నాం అండి. మొత్తాలే నవ్వుతున్నారు, అయినా మొహట పడను. గబగబ కోసేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్,
అత్త ఈరోజు నాకు కొత్త, మీరు సంచులు కోసేయండి.
రాజీ మా వదిన, బాయ్.
బాయ్. మా సుహాసిని ఏం చేస్తుందో,
సుహాసిని ఎవరు?
మా కూతురు.
కూతురు పేరు సుహాసిని. పాపలను కూడా చేసుకున్నారు కాసిన కోసేది కాయలు. మా ఆపలేదు పాప పసుపులా తాపల్లా.
అత్త నాకు కోసేస్తారా? గబగబ కోయండి
సరే వదినాయ్,
త్వరగా.
పడతేదేమా.
వామి ఏంది దీంట్లో భూ ఉందా లేదా? ఇదే ఎర్రవే అసలు లేదు. వట్టి వట్టి బాక్స్ తెచ్చుకున్నాము కానీ అన్న బరువు చూడమే.
ఎవరు
అదే అమ్మీ పలకేమ్మా.
ఓ వదినా, నువ్వే నాకు గొయ్యాలి వదినా. పొయ్యి.
పావనే ఎన్ని సంచులు కోయాలి?
5. ఈ కాయలు 5 అవుతాయి.
5 అవుతాయా?
ఇప్పుడు లేటుగా వచ్చినాం కదా, 4 గోస్తాం.
చాయ్ కొయ్ కొయ్.
ఏం?
కళ్ళం పెట్టినానా?
అల్లది అల్లది కళ్ళ.
ఇంకో గోతం కోసి అన్నానికి లెగుతాం.
అంత లేదు.
నంది నంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా వదిన కాస్తుంది మిరకాయలు.
మాట్లాడండి.
చూడండి ఫ్రెండ్స్.
సరిగ్గా రాపోయిందా? పచ్చిమిరకాయ పోతా.
అవుతుంది.
ఇదిగో నా గోతం.
అదిగో చూడండి గోతం ఎత్తుకుంది.
ఎలా
హాయ్ ఫ్రెండ్స్.
నువ్వై ఫ్రెండ్స్. నానా అమే అమే ఏం తెచ్చి మా నాన్న అంటున్నావు? మొహానికి కప్పుకో గోతం. అత్త మొహానికి కప్పుకుంటునే. కళ్ళ పెట్టినానా?
అల్లది అల్లది కళ్ళ కాస్తుంది మిరకాయలు.
మాట్లాడండి.
చూడండి ఫ్రెండ్స్.
అత్త మంచిలు తీసుకుని వస్తుంది.
ఎదురండి అయిద్దామా మనకి? ఆడ కూర్చుందాం, ఎదురండి అయిద్ది. కూర్చుంటేనా ఇది మత్తకి అడ్డు.
వేసుకున్నా కూర.
పెద్దమ్మ వేసుకున్న కూర.
మా పెద్దమ్మ కూర వేసుకుంటుందండి. నానా రా అన్నానికి తెచ్చుకో. పావని
ఉల్లిపాయ కూడా తీసుకొచ్చింది మా అమ్మ.
టచింగా చిక్కుడుకాయ కాకరకాయ. ఇదిగో ఇదిగో
రాజకాలు కూర్చున్నానే.
ఇది మదిన.
ఏడబెట్టు
అడే.
ఎడబెట్టు.
కూర అను ఏం కూర మీది?
పప్పు, తోటకూర పప్పు.
ఏం కూతురు ఉందే కూర వేసుకొని కూడా నువ్వా?
మర్చిపోయినావు నిన్ను.
అదిగో నీ కోడిగుడ్డ వేసుకొచ్చే తిను.
చేసుకున్నాం పచ్చడి, పచ్చడి వేసుకో.
మా పెద్దమ్మ అప్పుడే పెరుగన్నం కూడా తింటుంది.
తీబో రాజా.
సరేనండి, అన్నం తినైతే ఇంక చెట్ల కింద పనుకున్నాము. నేను మా అత్త. అత్త హాయ్ చెప్పు. హాయ్. మిరగాయలు ఎన్ని సంచులు కోసావు?
2 సంచులు కోసాం.
2 సంచులు కోసి సగం కోసి అన్నం తిని ఇంక మిరప చెట్ల కింద అయితే పనుకున్నామండి. మా ప్రిన్సెస్ ఏం చేస్తుందో ఏమో, ఇందాలు చేశాను ఫోను. సుహాసిని బిస్కెట్లు తిని పనుకుందంట. పావని ఏది? పావని అద్దా బొబ్బుందు చేయను చూస్తే తంతడు.
ఇప్పుడేంటంటే ఫ్రీ ఫైర్ మొదలు పెట్టింది, అవి కూడా చెప్పండి.
ఏంద్రా మిరగాయలు చూడండి ఎట్టున్నాయో, మంటలు పడుతున్నాయి ఇట్లా పోలేకి 4 సంవత్సరాలు అవుతుంది కదా.
ఫ్రీ ఫైర్
ఇంటికి పోయిన తర్వాత సుహాసినికి పాలు ఇవ్వనండి, పాలు మనిపిస్తాను.
నీళ్ళన్నా పెట్టుకోవాలి.
సరేనండి, పొద్దున మిరగాయలకి వెళ్ళి ఇంక ఇప్పుడేనండి వచ్చింది. ఇంకా డీప్ని అయ్యేమో అక్కడ పెట్టేసాను, నానేమో ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళాడు. ఫస్ట్ టైం కదండి మిరగాయలకు వస్తుంటే చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. ఇంకా బావేమో అత్తమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాడంట, సుహాసిని తీసుకొని ఒక గంట గంటకు ఫోన్ చేస్తానే ఉన్నానండి. మిరగాయలకి వెళ్ళానే కానీ మనసు అంత ఇక్కడనే ఉంది, ఇంటికాడే పిల్లలు ఏం చేస్తున్నారా, సుహాసిని ఏం చేస్తున్నా అని చెప్పేసి. సుహాసిని ఏమో ఇంకా వదిన కాడే ఉంటుందంట, మా వదిన కాడ. ఇంకా మనం రోజు చూసే మనుషులను చూస్తుంటే మెలకుంటుందంట, లేకపోతే ఇక్కడ తీసుకొస్తుంటే ఏడుస్తుందంట. వాళ్ళ నాన్న అక్కడ పడుతుంది లేకే. ఇంకా అసలుకి ఏడుతుందా లేదా అని చెప్పేసి గంట గంట ఫోన్ చేస్తే అసలు ఏడవట్లేదంట అండి సుహాసిని అయితే. ఇంక ఇప్పుడే బాగా ఫోన్ చేసి నేను వచ్చే రాబావ అంటే సరే మరి తీసుకొస్తున్నాలే సుహాసిని అన్నాడు. సుహాసిని వచ్చిన తర్వాత చూపిస్తానండి, నా హాడికి వచ్చిద్దా రాదా అని చెప్పేసి. సరేనా, చేతులే కడుక్కున్నా, చేతులను చూడ నల్లంగా వచ్చినాయి పసురయ్యలకి. ఓకేనండి, మిరగాయల నుంచి రాగాలనైతే సుహాసిని ఎత్తుకుంటే ఇంక మంట పుట్టిద్దని చెప్పేసి స్నానం చేసేసాను. ఇంకా ఇప్పుడు చూడండి సుహాసిని అను బావ ఇప్పుడే వచ్చారు. రమ్మంటే మొహం తిప్పుకొని ఉంటుంది.
పొద్దు నుంచి నన్ను అంతా ఇంత ఇది ఇలా అట్టే ఆట ఆడిలా. మధ్యాహ్నం ఒకసారి ఏడ్చింది, మధ్యాహ్నం 1 గంట అప్పుడు.
ఓకేనండి, ఈరోజు మాత్రం పిల్లలు మాత్రం మామూలు అలా చేపించలేదు అసలుకి.
అమ్మని అడిగిందా?
మధ్యాహ్నం ఏడ్చింది. అది కాక మధ్యాహ్నం ఎందుకు ఏడ్చిందంటే నేను లేను అంటే నువ్వు కానీ నేను కానీ ఎవరైనా ఉంటే కళ్యాణ్ ఉంటే ఏడట్లా, మనం అంతా లేకపోయాం అనుకో సరుకు.
ఏడవినా మా నాయనమ్మ కూడా వదిలిపెట్టావా?
నేను ఇంకా అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టి వేరే పని మీద వేరే చోటకి వెళ్ళా. ఇంకా మా చెల్లెలు ఫోన్ చేసి అన్న తొందర రానా నీ కూతురు ఏడుతుంది అని చెప్పేసరికి చటకమని పోయి ఇంక అమ్మని చూసేసరికి మళ్ళీ ఏడుపు ఆపేసింది. ఎలా ఉంది ఈరోజు మిరగాయలు?
బాగుంది, చిన్నప్పుడు జ్ఞాపకాలే గుర్తొచ్చాయి.
బాగానే ఉందా?
మరి వారం కంటిన్యూ చేస్తాం.
చూద్దాం.
ఏది?
సరేనండి, ఇంకా ఈరోజు వీడియో ఇదే. ఇంకా ఈరోజు రాజు అంతా మిరగాయలు పని ఎలా చేసిందని చెప్పేసి మొత్తం పూర్తి చూసుంటారు కదా. ఓకేనా, ఇంకా మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. ఇంకా బుడ్డమ్మాయి ఫుల్ ఆకలితో ఉంది, ఎన్ని పెట్టినా పాల సాటు కాదు కదా. ఏంది ఏంది రాజా దాపాను, పాలు దాపాను, హార్లిక్స్ తీసుకొచ్చా, కానీ పెట్టినా సర్లే నువ్వు ఎండపాలు కదా, కొంచెం ఎండపాలు పిండేసి తర్వాత ఇయ్యి.
సరే.
ఇప్పుడు దాకా భోజనం నాకు పెట్టేలే కానీ కొంచెం కడిపెత్తగానే ఉంది, కొంచెం ఏదో ఏ రోజు కనపడలే కానీ కొంచెం దిగాలుగా ఉంది అంతే.
మీరు అసలు పాలు మానిపించేస్తా.
సరే మానిపేట అయితే రాజాకాయ మరి.
సరే.
సరేనండి, ఇంకా ఈరోజు వీడియో ఇదే. ఇంకా వీడియో ఎలా అని చెప్పేసి కామెంట్స్లో మీ అభిప్రాయం తెలపండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.